సొరకాయ కూర జొన్న రొట్టె. ఒక కళాయిలో ఆయిల్ పోసుకోవాలి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర అవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఫ్రై చేయాలి. కరివేపాకు, కాస్త పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక సొరకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కొంచెం కారం, ఒక టమాటా అవి వేసి ఫ్రై చేసుకోవాలి. సిమ్ములోనే ఉడకబెట్టుకోవాలి మూత పెట్టి. అంతే, సొరకాయ కూర రెడీ. వేడి నీళ్ళు జొన్న పిండిలో పోసుకొని కలుపుకోవాలి. వేడి వాటర్ పోసుకుంటే బాగొస్తుంది. బాగా కలుపుకోవాలి పిండిని. కలిపి పెట్టుకొని రొట్టెలు చేసుకోవాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జొన్న రొట్టెలు సొరకాయ కూర చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి చాలా మంచిది జొన్న రొట్టెలు. అంతే, జొన్న రొట్టె సొరకాయ కూర రెడీ.